హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఒక మనిషికి ఏదైనా చిన్న రోగం వస్తే చాలండి, హాస్పిటల్కి వెళ్తే లక్షలో డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారండి. సో ఈ రోజు నేను మీకు ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గురించి అయితే చెప్పబోతున్నానండి. ఈ యొక్క మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అన్ని పరీక్షలు కూడా ఉచితంగానే చేస్తారండి. మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించే పని అయితే లేదనమాట. సో ఎవరైతే హైదరాబాద్ మరియు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో మనకి ప్రజలు ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అన్ని రకాల పరీక్షలు కూడా ఉచితంగా చేయించుకోవచ్చండి. ఓన్లీ పరీక్షలే కాదు, ఆపరేషన్స్ కూడా ఉచితంగా చేస్తారండి. ఓన్లీ మామూలు ఆపరేషన్సే కాదండి, కంటికి సంబంధించిన ఆపరేషన్లు కూడా ఉచితంగా చేస్తారండి. సో కంటికే కాదండి, మనిషి పార్ట్లో అంటే మనిషి దేహంలో ఎన్ని రోగాలు ఉన్నాయో అన్ని రోగాలకు కూడా ఉచితంగా ఇక్కడ ఆపరేషన్లు చేస్తారండి. ఓన్లీ ఆపరేషన్లే కాదు, ఈ యొక్క మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆపరేషన్ చేయడానికి ఉపయోగించే అధునాతన ఎక్విప్మెంట్స్ అన్ని కూడా ఉన్నాయండి. సో ఎవరైతే హైదరాబాద్ మరియు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో మనకి ఏదైనా రోగాల బారిన పడేవారు ఉంటారో అటువంటి వాడు తప్పకుండా ఈ యొక్క మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళండి. ఎందుకంటే చాలామంది పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు డబ్బులు పెట్టి చికిత్స చేయించుకోవాలంటే పాపం చాలా కష్టపడతారండి. సో వాళ్ళు ఒక రోజుకి 300 రూపాయలు వస్తే చాలు అని చెప్పేసి చాలామంది అనుకుంటారండి. ఆ యొక్క 300 రూపాయలతో వాళ్ళు మరి ఒంట్లో ఉన్న రోగాన్ని నయం చేసుకోవాలా, లేకపోతే వాళ్ళ పిల్లలకి తిండి పెట్టుకోవాలా, లేకపోతే వాళ్ళు బతకాలో పాపం వాళ్ళకి అర్థం కాదండి. సో ఎవరైతే పేద మధ్య తరగతి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళ కోసమే నేను ఈరోజు ఈ వీడియోని మీ ముందుకే తీసుకురావడం జరిగిందన్నమాట. ఫ్రెండ్స్, ముందుగా ఈ హాస్పిటల్లో అంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎటువంటి పరీక్షలు చేస్తారు ఏంటి అన్నదంతా కూడా చెప్తారండి. ఆ తర్వాత అసలు హాస్పిటల్ ఎక్కడుంది, హాస్పిటల్కి ఎలా వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళి ఎవరిని కలవాలి అనేదంతా కూడా డీటెయిల్గా చెప్తానండి. సో ముందు ఈ హాస్పిటల్లో ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, ఎలాంటి పరీక్షలు చేస్తారు అనేదంతా కూడా డీటెయిల్గా చెప్తానండి. ఫ్రెండ్స్, ఈ హాస్పిటల్లో ఫస్ట్ మనము వెళ్ళగానే మనకి ఓపీ రాపించుకోవాలండి. ఓపీ రాపించుకున్న తర్వాత చాలా మంది డాక్టర్స్ ఉంటారండి. ఎవరైతే డాక్టర్స్ ఉంటారో అటువంటి వాళ్ళు ఒకవేళ ఆపరేషన్ కనుక రాసినట్టయితే అక్కడే అదే హాస్పిటల్లో ఉచితంగానే ఆపరేషన్స్ కూడా చేస్తారండి. సో ఎవరికైతే ఆపరేషన్ అవసరం లేదో అటువంటి వారికి ఉచితంగా మందులు కూడా వాళ్ళే ఇస్తారండి. సో ఎటువంటి డబ్బులు కూడా చెల్లించే పని అయితే లేదనమాట. పూర్తి ఉచితంగా ఇక్కడ ఆపరేషన్ కానివ్వండి, మందులు కానివ్వండి అందిస్తారండి. అన్నీ కూడా ప్రైవేట్ పరంగానే మనకి ప్రైవేట్లో ఎక్కడైతే మందులు ఇస్తారో సేమ్ అదే విధమైన మందులు కూడా ఈ హాస్పిటల్లో ఇస్తారండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్తున్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎక్స్రేతో పాటు సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాను వాటితో పాటు రక్త పరీక్షలు కూడా చేస్తారండి. ఓన్లీ రక్త పరీక్షలే కాదు, మనకి షుగర్ టెస్టులు కూడా చేస్తారన్నమాట.
ఎవరైతే షుగర్తో బాధపడుతూ ఉంటారో అటువంటి వాడు కూడా ఎటువంటి డబ్బులు చెల్లించుకుంటానే ఫ్రీగా టెస్టులు అన్నీ కూడా చేయించుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. అవసరమైతే వాళ్ళే మీకు అక్కడ మనకి ఉండడానికి కూడా అరేంజ్మెంట్ చేస్తారన్నమాట. అంటే ఒక వారం 10 రోజులు మీరు అక్కడ ఉన్నా కూడా ఎటువంటి ఛార్జ్ కూడా చేయరండి. మొత్తం టోటల్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్గా వాళ్ళు చూసుకుంటారనమాట. సో అసలు ఈ హాస్పిటల్లో ఎలాంటి ఆపరేషన్ చేస్తారంటే కంటికి సంబంధించిన ఆపరేషన్ కూడా ఇక్కడ చేస్తారండి. ఓన్లీ కంటికి సంబంధించిన ఆపరేషన్లే కాదు, ఏదైతే మెదడులో మనకి కణాలు ఉంటాయో వాటికి సంబంధించిన ఆపరేషన్లు కూడా ఇక్కడ చేస్తారన్నమాట. అంతేకాదండి, గుండె ఆపరేషన్లు కూడా ఇక్కడ చేస్తారన్నమాట, ఎటువంటి డబ్బులు కూడా తీసుకోకుండానే. సో ఇకపోతే మనకి కంటి సర్జరీలు కదండి, ఏదైతే చేతి వాపు ఉంటుందో వాటికి సంబంధించిన సర్జరీలు కూడా ఇక్కడ చేస్తారండి. ఫ్రెండ్స్, ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పరీక్షలు చేయడానికి అలాగే దాంతోపాటు ఆపరేషన్లు చేయడానికి అన్ని రకాల కొత్త ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే అధునాతన సౌకర్యాలు కూడా ఈ హాస్పిటల్లో ఉన్నాయన్నమాట. సో ఎవరైతే పేద మధ్య తరగతి వారు ఉంటారో అటువంటి వారు వెంటనే వెళ్ళి ఈ హాస్పిటల్లో పరీక్షలు చేయించుకోండి. ఒకవేళ మీకు ఏదైనా దీర్ఘకాలిక రోగం కనుక ఉన్నట్టయితే వెంటనే ఆపరేషన్ కూడా వాళ్ళు చేస్తారండి. ఎటువంటి డబ్బులు తీసుకోకుండానే ఒక్క రూపాయి కూడా మీరు కట్టాల్సిన పని లేదండి. సో చాలా మంది మనకి ఆపరేషన్లు పడాలంటే వేలకు వేలు ఖర్చు పెట్టేసి డబ్బులు పెట్టి చేయించుకుంటారండి. కొంతమంది అయితే పాపం అప్పు తెచ్చి కూడా చేయించుకుంటారన్నమాట. సో ఎవరైతే పేదవారు మధ్యతరగతి వారు మనకి డబ్బులు లేక రోగాలతో బాధపడుతూ ఉంటారో అటువంటి వారికి ఈ హాస్పిటల్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. ఈ హాస్పిటల్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. అసలు ఈ హాస్పిటల్ పేరేంటి, ఈ హాస్పిటల్ ఎక్కడుంది, ఏంటి అనేది కూడా డీటెయిల్గా చెప్తానండి ఇప్పుడు. ఫ్రెండ్స్, హాస్పిటల్ పేరు వచ్చేసి అరుంధతి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అండి. ఈ అరుంధతి హాస్పిటల్ అనేది మనకు గండి మైసమ్మకు దగ్గరలో ఉందన్నమాట. సో ఎవరైతే హైదరాబాద్లోని గండి మైసమ్మ మరియు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉంటారో అటువంటి వారికి హాస్పిటల్ చాలా బాగా తెలిసే ఉంటుందండి. సో ఈ అరుంధతి హాస్పిటల్లో మనకు అన్ని రకాల పరీక్షలు మరియు ఆపరేషన్ కూడా ఉచితంగా చేస్తారండి. ఎటువంటి డబ్బులు కూడా కట్టే పని అయితే లేదన్నమాట. అసలు ఈ అరుంధతి హాస్పిటల్ ఎవరిదంటే మన మర్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు కదండి, వారికి సంబంధించిందండి. సో మర్రి రాజశేఖర రెడ్డి గారు అంటే చాలా మందికి తెలిసే ఉంటుందన్నమాట. మేడ్చల్ మల్కాజ్గిరి శాసనసభ్యులుగా ఆయన ఉన్నారన్నమాట, ప్రస్తుతం కూడా ఉన్నారన్నమాట. సో ఎవరైతే మనకి ప్రజలు దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతూ ఉంటారో అటువంటి వారికి ఎటువంటి డబ్బులు కూడా తీసుకోకుండానే ఆయన హాస్పిటల్ని అక్కడ పెట్టారనమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి ఎవరికైతే దీర్ఘకాలిక రోగాలు ఉన్నాయో అటువంటి వారికి కూడా వెళ్ళి ఆపరేషన్ చేయించుకోండి ఉచితంగానే. ఇంకా ఎవరికైతే అనేక రోగాలు ఉన్నాయి అటువంటి వారు కూడా ఉచితంగానే టెస్టులు అన్ని కూడా చేయించుకోండి. ఫ్రెండ్స్, హాస్పిటల్ అడ్రస్ వచ్చేసి మనకి గండి మైసమ్మలో ఉంటుందండి. సో చాలా మందికి తెలిసే ఉంటుందండి, హైదరాబాద్లో గండి మైసమ్మ అంటే ఒక పెద్ద పేరు అనమాట. సో ఎవరికైతే తెలీదో అటువంటి వారు కూడా హైదరాబాద్లో గండి మైసమ్మ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, ఒక ల్యాండ్ మార్క్ అనమాట ఇది. గండి మైసమ్మ వచ్చేసి 1 కిలోమీటర్ దూరం వరకు నడిస్తే తప్పకుండా హాస్పిటల్కి మీరు చేరుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో గండి మైసమ్మకు దగ్గరలోనే హాస్పిటల్ ఉందన్నమాట. హాస్పిటల్ పేరు వచ్చేసి అరుంధతి Super Speciality Hospital అనమాట. సో చాలా మందికి తెలిసే ఉంటుంది. సో ఎవరికైతే ఈ అరుంధతి హాస్పిటల్ అడ్రస్ తెలీదో అటువంటి వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు హైదరాబాద్ వచ్చేసి గండి మైసమ్మ అంటే ఎవరైనా చెప్తారండి. సో గండి మైసమ్మకు దగ్గరలోనే ఈ అరుంధతి Super Speciality Hospital ఉందన్నమాట. సో తప్పకుండా ఒకటే మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు అరుంధతి హాస్పిటల్కి వెళ్లే ముందు మీ యొక్క ఆధార్ కార్డు మరియు మిగతా డాక్యుమెంట్స్ అన్ని కూడా క్యారీ చేసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఒకవేళ మీకు ఆపరేషన్ కనుక పడినట్టయితే అక్కడే ఆపరేషన్ చేసేసి కొన్ని రోజులు మీరు అక్కడే ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, మీరు హాస్పిటల్కి వెళ్లే ముందు తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డుతో పాటు మిగతా డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే తీసుకొని వెళ్ళండి. సో మళ్ళీ మీరు తిరగలేరు కాబట్టి ఒకేసారి మీకు పని అయిపోతుందన్నమాట. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎవరైతే దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నారో అటువంటి వాళ్ళు వెంటనే ఆ రోగానికి చికిత్స చేయించుకోండి. ఎందుకంటే చాలా మంది రోగం చిన్నదే కదా అని చెప్పేసి దాన్ని మొదలు పెట్టుకుంటూ ఉంటారండి. ఇలా ఎప్పుడు కూడా మీరు అశ్రద్ధ చేయకండి. ఎందుకంటే రోగం చిన్నదైనా కొన్ని రోజులు పోతే పెద్ద అవుతుందన్నమాట, మన ప్రాణాల మీదకి వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. సో ఎవరు కూడా ఇలాగా అశ్రద్ధ చేయకండి. సో ఒకవేళ మీకు ప్రాణాంతక రోగం ఏదైనా వస్తే తప్పకుండా ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళండి. ఎందుకంటే పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వారి కోసమే హాస్పిటల్ స్థాపించబడిందండి. ఫ్రెండ్స్, హాస్పిటల్ అడ్రస్ ఆల్రెడీ నేను చెప్పానండి, కానీ ఎవరికైతే అర్థం కాలేదో అటువంటి వారి కోసం నేను హాస్పిటల్ యొక్క అడ్రస్ మరియు వారి యొక్క ఫోన్ నెంబర్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తూ ఉన్నానండి. సో ఎవరికైతే దీర్ఘకాలిక రోగాలు ఉంటాయో, ఎవరికైతే మనకి వివిధ రకాల రోగాలు ఉంటాయో అటువంటి వాళ్ళు తప్పకుండా వెళ్ళి చెక్ చేయించుకోండి. అలాగే ఆపరేషన్ కనుక పడినట్టయితే తప్పకుండా ఆపరేషన్ చేయించుకోండి. ఎందుకంటే ఎక్కువ రోజులు మొదలు పెట్టుకోకండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వీడియో కాదు, ఎవరైతే మనకి దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతూ ఉంటారో అటువంటి వారికి షేర్ చేయండి. సో మీకు ఈ వీడియో ఉపయోగపడకపోవచ్చండి, కానీ వారికి ఉపయోగపడుతుంది కదా, తప్పకుండా షేర్ చేయండి.